Hello everyone, welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో విషయానికి వస్తే ఇప్పుడైతే టైం ఎయిట్ థర్టీ అలా అవుతుందన్నమాట. మేమైతే ఇప్పుడు guntur అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంత సడన్గా మేము guntur ఎందుకు వెళ్తున్నాము ఏంటి అని చెప్పేసి మీకు తెలియాలి అంటే వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇంక ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైం అవుతుందని చెప్పాను కదా. సో ఇప్పుడైతే ఇంక మేము మార్నింగ్ లేచిన వెంటనే ఇట్లా చిన్ను అయితే కాసేపు ఆడుకుంటుంది. సో మెయిన్ ఈ రోజైతే మా అమ్మ లేదనమాట. ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వాలని చెప్పేసి ఒక ఫంక్షన్కి అయితే వేరొక ఊరైతే వెళ్ళారు. ఇంకా నేను ఈరోజు లేచిన వెంటనే కొంచెం సేపు ఇట్లా ఈశ్వర్తో మాట్లాడదామని అయితే వీడియో కాల్ చేశాను. సో ఈశ్వర్తో వీడియో కాల్ మాట్లాడటం ఏంది అనుకుంటున్నారా? సో ఈశ్వర్ అయితే నా దగ్గర లేడండి. సో మొన్ననే మా వారితో guntur అయితే పంపించారనమాట. సో ఇంకా చిరస్విని అయితే నా దగ్గరే ఉంచుకున్నాను. ఇంక ఈశ్వర్ని అయితే అత్తయ్య దగ్గరికి అయితే పంపించాను అనమాట. టూ డేస్ ఉంచుకుంటాను పంపించమంటే ఇంకా ఈశ్వర్ని అయితే పంపించాను. సో ఇంకా నేను ఇట్లా వీడియో కాల్ మాట్లాడేసరికి మా అన్నయ్య అండ్ చిరస్వి ఇద్దరు కూడా బయటకు వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చారనమాట. సో ఈరోజు అమ్మ లేదు కదా, ఇంకా టిఫిన్ వేయలేదు. అండ్ అందులో నేను ఇంట్లో వేస్తాను అంటే ఇంక ఇంట్లో వద్దులే, నేను బయట తెస్తాలే ఈ రోజుకని చెప్పేసి అన్నయ్య ఇట్లా బయట నుంచి టిఫిన్ అయితే తెచ్చాడనమాట. సో పూరి అయితే తెచ్చాడు. సో నాకన్నా చిరస్వికి పూరి అంటే చాలా ఇష్టం అనమాట. తను బయట నుంచి ఏదైనా టిఫిన్ తినాలి అంటే ఓన్లీ ఒక పూరి మాత్రమే తింటది. ఇంకా మేమిద్దరం ఇట్లాగా టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా guntur వెళ్దాం అనుకున్నాం కదా. ఇంకా అన్నయ్య ఒక్కడే కదా నేను వెళ్తే అని చెప్పేసి ఇంకా అన్నయ్యకి ముందరగానే రైస్ కుక్ చేస్తున్నాను అనమాట. సో ప్రెషర్ కుక్కర్లోగా అయితే ఈజీగా అయిపోతుంది. సో ప్రెషర్ కుక్కర్లో నాకు బాగా అలవాటు అనమాట ఇట్లా రైస్ కుక్ చేయటం. అందుకని చెప్పేసి ఈజీగా అయిపోతుంది, టైం కూడా వేస్ట్ అవ్వదని చెప్పేసి ప్రెషర్ కుక్కర్లో రైస్ అయితే కుక్ చేసేసాను. అండ్ అలాగే ఆ తర్వాత ఇంకా చిరస్విని కూడా రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈ రోజు అయితే నేను ముందుగానే ఫ్రెష్ అయిపోయాను, కొంచెం ఎర్లీగానే లేచాను. లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యాను. ఇంకా చిరస్వి కొంచెం లేట్గా లేచింది. తనకు టిఫిన్ అది పెట్టేసిన తర్వాత ఇంకా తనను రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇంక మేము ఫైనల్గా స్టార్ట్ అయిపోయాము. సో అప్పటికే టైం నైన్ థర్టీ అలా అవుతుంది అనమాట. సో ఇంకా వెంటనే వెళ్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాము. అసలు ఈరోజు అయితే మెయిన్ నేను ఎందుకు వెళ్తున్నాను అంటే చిరస్వికి మండే స్కూల్ ఉంది కదా. సో తనకి స్కూల్స్ రీఓపెన్ చేస్తున్నారనమాట. సో సంక్రాంతి హాలిడేస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఈశ్వర్ని తెచ్చుకుందాం, చిరస్విని ఇంకా gunturలో వదిలిపెట్టొద్దామని చెప్పేసి ఇంకా నేను కూడా కొంచెం సేపు ఉన్నట్టు ఉండిద్దిగా అని చెప్పేసి ఇంక నేనైతే ఈరోజు చిరస్విని తీసుకొని guntur అయితే వెళ్తున్నాను. సో ఇంకా బస్సు ఎక్కిన వెంటనే చిరస్వి అయితే అప్పటికే నిద్రకు వచ్చేసింది అనమాట. నేను కెమెరా ఆన్ చేయటం చూసి హాయ్ చెప్తుంది అక్కడ. సో తను ఎంత లేట్గా లేచినా బస్సు ఎక్కిన వెంటనే అయితే తను నిద్రకైతే వచ్చేస్తుందండి. సో చిరస్వి అండ్ ఈశ్వర్ ఇద్దరు కూడా సో ఎంత లేట్గా లేచినా అప్పుడే పడుకున్నా సరే బస్సు ఎక్కిన వెంటనే అయితే నిద్రపోతారనమాట. సో యాక్చువల్గా ఏంటి అంటే నేను యనమదల నుంచి gunturకి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో రావచ్చు. కానీ ఈరోజు వన్ అవర్ పట్టిందండి ఈ బస్సులో రావటానికి. ఎందుకు ఏంటి అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడ చైర్స్ అవన్నీ వేశారు. ఇక్కడ gunturలో అయితే ఉర్సు అయితే స్టార్ట్ అయిందనమాట మస్తాన్ బాబా దర్గా దగ్గర. అందువల్ల ఈ వచ్చే ట్రాఫిక్ అండ్ అలాగే కొన్ని ప్లేసెస్ అక్కడ వచ్చే దారి బ్లాక్ చేశారనమాట.
అందువల్ల మేము చుట్టూరు తిరిగి రావాల్సి వచ్చింది బస్సు అయితే. సో అందువల్ల వన్ అవర్ అయితే పట్టింది. సో ఎనీ how ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో నేను ఇక్కడ ఇంటికి వచ్చేసరికల్లా మా అత్తయ్య అయితే సో ఈ రోజు సాటర్డే కదా, శనివారం, ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే కొంచెం ఎర్లీగానే మా అత్తయ్య పూజ చేసేది, కానీ ఈశ్వర్ ఉన్నాడు కదా, ఇంకో వాడి వల్ల మరీ చిన్నపిల్లోడు కదా, వాడిని చూసుకోవాలని చెప్పేసి ఇంకా పూజ అయితే కొంచెం లేట్ అయిందనమాట. సో ఇంక ఇక్కడ చిరస్వి అయితే వచ్చిన వెంటనే కొంచెం సేపు అలా ఆగి ఆడుకున్న తర్వాత తనకు బుక్స్ అయితే గుర్తొచ్చినాయి అనమాట. సో నా బుక్స్ ఉన్నాయి, నాకు వర్క్ ఉంది, మా మేడం కొట్టిద్ది, లేదంటే నేను రాసుకోవాలి అని చెప్తుంది. సో తీసుకున్న తర్వాత ఏం వర్క్ చేస్తున్నావు, ఏం వర్క్ ఇచ్చారమ్మా మీ మేడం అని చెప్తే మమ్మీ పేరు డాడీ పేరు రాయమన్నారు. నేను మమ్మీ పేరు డాడీ పేరు రాస్తున్నాను అని చెప్పేసి రాస్తుంది అనమాట. సో చూసారు కదా, ఆల్రెడీ ఒక బుక్ అయిపోయింది, ఇంకొక బుక్ తీసి రాస్తుంది అనమాట. సో ఇంక అప్పటికే లంచ్ టైం అయిపోయింది, ఇంక వన్ థర్టీ అయిపోయింది కదా, లంచ్ చేద్దాం అన్నట్టుగా నేనైతే ఇట్లా అప్పడాలు అయితే వేయించుతున్నాను అనమాట. సో ఇంక ఇట్లా అప్పడాలు వేయించేటప్పుడు నాకైతే స్ట్రైనర్ కనిపించలేదు, మా బాబు ఎక్కడేసాడో అర్థం కాలేదు. సో ఎంత వెతికినా కనిపించలేదు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లాగా ఫోక్ స్పూన్ పెట్టేసి అప్పడాలు అయితే వేయించుతున్నాను. సో స్ట్రైనర్ లేనప్పుడు ఇట్లా ఫోక్ స్పూన్తో ఇట్లాగా మనం అప్పడాలు అయితే చాలా ఈజీగా వేయించుకోవచ్చు అనమాట. సో మీ ఇంట్లో కూడా ఇట్లాగ ఎప్పుడైనా స్ట్రైనర్ లేనప్పుడు లేదంటే కనిపించినప్పుడు ఇట్లా ఫోక్ స్పూన్తో ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇంక ఇక్కడైతే నేనైతే రైస్ తీసి పక్కన పెడుతున్నా అనమాట. అంటే నిండుగా ఉన్న అన్నం తీసి పెడుతున్నా అనమాట. సో మా అత్తయ్య కోసం, ఎందుకు అంటే మా అత్తయ్య శుక్రవారం అండ్ శనివారం ఈ రెండు రోజులు కూడా ఉపవాసం ఉంటారనమాట. అందుకని చెప్పేసి ముందల వంట చేసిన వెంటనే నిండుగా ఉన్న అన్నం అండ్ కూర రెండు కూడా నేను తీసి పక్కనైతే అత్తయ్య కోసం పెట్టేస్తాను. సో ఈరోజు లంచ్లోకి అయితే చక్కగా మా ఇంట్లో కాలీఫ్లవర్ ఫ్రై, కొబ్బరి పచ్చడి అండ్ అలాగే అప్పడాలతో మేమైతే మా లంచ్ని హ్యాపీగా ఫినిష్ చేసాము. సో ఇంక ఇక్కడ మా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత సో పిల్లలకి పెడదామని చెప్తా పిల్లలు ఇద్దరు కూడా అస్సలు అన్నం తిననంటే తినను, వద్దంటే వద్దని గోల చేసి ఏడుస్తున్నారనమాట. సో తప్పదు కదా, అలాగే నేను బుజ్జగిస్తా పెడుతున్నా అనమాట.
సో ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుందన్నమాట. సో మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంక నేనైతే చిరస్విని ఇక్కడే వదిలిపెట్టేసి ఈశ్వర్ని అయితే తీసుకొని వెళ్తున్నాను. చిరస్వికి మళ్ళీ స్కూల్స్ రీ ఓపెన్ కదా, అందుకని చిన్నుని ఇక్కడే వదిలిపెట్టేశాను. సో ఇంక ఇక్కడైతే మా వారు నన్ను ఇట్లా బస్ దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంక ఇప్పుడు ఇట్లా బైక్ మీద వెళ్తున్నాం కదా, ఇట్లా వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే మా వారి మీద ఇలా చెయ్యేశాను అంటే ఈశ్వర్ అస్సలు ఊరుకోడండి. మా డాడీ నువ్వు చెయ్యి తీసే చెయ్యి తీసే అని ఇట్లా నెట్టేస్తాడనమాట. ఏదో క్యూట్గా ఉందని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీసి నేనైతే ఇట్లా మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ రోజు వీడియో అయితే ఇంతే అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దే. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching our video. So take care and bye bye.